దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని పవిత్రంగా చూడాలని ఆయన ఆశపడుతున్నాడు. చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెదుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. మీరు క్రీస్తుతో లేపబడిన వారైతే, మీరు బాప్తిసం తీసుకున్నారా? నీటిలో ముంచి పైకి లేపారా? పైనున్న వాటిని వెతకండి. దయచేసి చెప్తున్నాను, ఆయన మహత్యము అమూల్యమైనది. ఆయన ఎవరో మనకి అర్థం కావటం లేదు. సముద్రం గట్టు నుండి సముద్రము అంచనా వేస్తే అది చాలా తప్పు. మనము ఎంత దుస్థితి, ఎన్ని పరీక్షల్లో మనం ఉన్నామంటే ప్రతి విషయములో దేవుని మర్మాన్ని గ్రహించుకుని జీవించాలి. నిరీక్షణ ఉండాలి. నిరీక్షణతో మనము జీవించాలి. మనం వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు వేగరపడాలి. రోజు శ్రమలుంటాయి, పైనున్న వాటినే వెతకాలి. ఇప్పుడు పైనున్న వాటిని వెతకాలి అంటే మన శ్రమలు, మా శ్రమలు మీకేం తెలుసండి? అంతకన్నా ఎక్కువ శ్రమలు మాకున్నాయండి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటిని మనస పెట్టుకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి. జీవించుచున్నానన్న పేరు మాత్రం ఉన్నది, కానీ నీవు మృతుడవే. మీరు చనిపోయారు. ఇప్పుడు మీ స్వారూప్యము దేవునిలో ఉన్నది. దేవుని స్వారూప్యంలో మీరున్నారు. ఆయనతో లేపబడ్డారు.